Hi friends, అందరికీ నమస్తే. Welcome to T Anu's Kitchen Telugu. ఈ రోజు రెసిపీ క్యాలీఫ్లవర్ కుర్మా తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది రైస్ లోకి కాదు, చపాతీ, రోటీ, పుల్కాలో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇప్పుడు వరకు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేస్తూ ఉండండి, వీడియో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఎలా ఉందో కామెంట్లో మాత్రం తప్పకుండా తెలియజేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. రండి, ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఈ క్యాలీఫ్లవర్ కుర్మా తయారు చేసుకోవడానికి ముందుగా క్యాలీఫ్లవర్ అనేది ఇదిగోండి ఇలా మీడియం సైజ్గా కట్ చేసుకోండి. ఇలా క్యాలీఫ్లవర్ కుర్మాలోకి మసాలా తయారు చేసుకుందాము. ఈ మసాలా అనేది చాలా టేస్ట్ వస్తుందండి. ఇక్కడ నేను వెండి కొబ్బరి ఒక 2 టేబుల్ స్పూన్ వెండి కొబ్బరి వేస్తున్నాను. ఈ ప్లేస్లో పచ్చి కొబ్బరి అయినా కూడా వేసుకోవచ్చు. ఒక 6 లేక 7 జీడిపప్పులు, కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని దీన్ని పేస్ట్గా చేసేసుకుందాము. మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ రెడీ అయిపోయిందండి. ఈ విధంగా చేసుకోవాలి. ఇలా మెత్తగా చేసుకున్న పేస్ట్ అంతా సైడ్ పెట్టేసుకోండి. ఇప్పుడు కుర్మా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఆల్రెడీ నేను 2 గ్లాసెస్ వాటర్ అనేది ఈ మరిగిస్తున్నాను. ఈ మరిగిన వాటర్లోనే 1 టేబుల్ స్పూన్ అనేది నేను సాల్ట్ వేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు కూడా వేస్తున్నానండి. నా వాటర్లో ఈ పీసెస్ అన్నీ కూడా దీంట్లో వేసేసుకుందాం. ఎందుకంటే ఈ మరుగుతున్న వాటర్లో వేయటం వల్ల మనకి చక్కగా వీటి మీద మందులు అన్నీ వేస్తుంటారు. దీనిలో మనకు కనిపించిన పురుగులు ఉంటాయి, ఆ పురుగులు కూడా చక్కగా సపరేట్ అయిపోతాయి. ఇలా 1 మినిట్ వరకు కూడా ఈ ఉడికించినవన్నీ కూడా ఈ క్యాలీఫ్లవర్ అన్నీ కూడా సపరేట్ చేసేసుకోండి వాటర్లో నుంచి. ఇంకా స్టవ్ అనేది బంద్ చేసేద్దాం. క్యాలీఫ్లవర్ కుర్మా తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూను జీరా వేగిపోయిన వెంటనే 1 టేబుల్ స్పూన్ ఇక్కడ అల్లం వేస్తున్నాను. అల్లం వెల్లిపాయ పేస్ట్ కాదండి, ఉట్టి అల్లమే వేస్తున్నాను నేను. కొద్దిగా కరివేపాకు, ఒక్క మీడియం సైజు ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి చిన్న చిన్న పీసెస్ కట్. ఉల్లిపాయ సాఫ్ట్ అయ్యేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఉల్లిపాయ కొద్దిగా మగ్గిపోయిన వెంటనే ఒకే ఒక టమాటా మీడియం సాఫ్ట్ అయ్యేంత వరకు. టమాటా ఈ విధంగా సాఫ్ట్ అయిపోయిన వెంటనే ఒక పావు టేబుల్ స్పూను పసుపు అండి. నేను ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. నేను ధనియా పౌడరు, ఇక్కడ ధనియాల పౌడర్ యాడ్ చేసిన వెంటనే బాయిల్ చేసుకున్న ఇక్కడ క్యాలీఫ్లవర్ ముక్కలన్నీ కూడా ఇప్పుడు యాడ్ చేసేస్తున్నాను. కలుపుకున్న వెంటనే కూడా జీడిపప్పు పేస్ట్ అంతా కూడా ఇప్పుడు దీంట్లో యాడ్ చేసేసుకుందాం. మిక్సీ జార్లో ఈ వాటర్ అన్నీ యాడ్ చేసేస్తున్నాను. ఇక్కడ నేను ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. వాటర్ యాడ్ చేసిన వెంటనే కూడా ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. మూత పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ వరకు కూడా మగ్గించేసుకుందాం, గ్రేవీ చిక్కపడేంత వరకు. ఇక్కడ 4 మినిట్స్ అయిపోయాక ఇప్పుడు ఓపెన్ చేస్తున్నానండి. గ్రేవీ అంతా బాగా చిక్కపడిపోయి క్యాలీఫ్లవర్ కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దించే ముందు ఒక half table spoon garam masala powder add చేస్తున్నాను. ఈ విధంగా చిక్కపడిపోతే చాలు. ఇంకా చక్కగా రైస్లోకి అంటే చపాతీ, రోటీ, పుల్కాలోకి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు నేను స్టవ్ అనేది బంద్ చేసేసాను. స్టవ్ బంద్ చేసేసిన వెంటనే కూడా ఇప్పుడు నేను కొత్తిమీర వేసేస్తున్నాను. కొత్తిమీర వేసేసుకొని కొద్దిగా కలిపేసేసుకొని దించేసుకోండి. ఇంకా క్యాలీఫ్లవర్ కుర్మా ఇదే విధంగా తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా మరలా మరలా కావాలని అడుగుతారు, అంత టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, టీ అనూస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.